నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం.
అసలే తన పేరు అస్సలు నచ్చని వెంకటలక్ష్మి. అన్నయ్య తనని ఇంకా వెంకమ్మ అనేసరికి ఇంకా కోపంతో రెచ్చిపోతూ అన్నయ్యను తిడుతూ అవసరమైతే కొడుతూ సుద్ద ముక్క అని పిలిచేది. చెల్లి తనను ఏం పిలిచినా అసలు రియాక్ట్ అయ్యేవాడు కాదు సుధీర్. దానికి ఇంకా వెంకటలక్ష్మికి కోపం పెరిగిపోయేది. ఎప్పుడు తండ్రి దగ్గరికి వెళ్ళి తనకు ఆ పేరు ఎందుకు పెట్టారా? కోపంగా పోట్లాడుతూ ఉండేది. గోపికి గోపి అని పేరు పెట్టారని పెద్దమ్మాయికి అనురాధ అని పెట్టాను. సుధీర్కి జన్మ నక్షత్రం ప్రకారం సమీద పెట్టమంటే సుధీర్ అని పెట్టాను. నువ్వు పుట్టినప్పుడు మాత్రం మా అమ్మ పేరు పెట్టుకున్నాను. మా అమ్మ పేరు వెంకటలక్ష్మి. నా పేరులో నాగ కలిపి నాగవెంకటలక్ష్మి అని పెట్టుకున్నాను. మా అమ్మ పేరు నీకు ఎంత అందంగా ఉందో అని తండ్రి నవ్వుతూ చెబుతూ ఉంటే ఎంత గోల చేసేదో. అదే ఆలోచించుకుంటూ సుధీర్ అన్నం మొత్తం వెంకటలక్ష్మికి పెట్టేసి తిన్నగా లేచి వంటగదిలో ప్లేట్ పడేసి చేయి కడుక్కుని తన గదిలోకి వెళ్ళి బ్యాగ్ సర్దుకుని బయటికి వచ్చాడు. తులసి సుధీర్ బ్యాగ్తో రావడం చూసి ఎక్కడికి చిన్న బాబూ అని అడిగింది. పని ఉండి హైదరాబాద్కి వెళ్తున్నాను చెప్పాడు సుధీర్. నిన్నేగా మీరు వచ్చింది. అయ్యగారు కోపంతో ఏదో ఒక మాట అంటే ఇలా వెళ్ళిపోతారా? మీరు వెళ్ళిపోతే రేపు మీ చెల్లి మీ నాన్నగారు ఎంత బాధపడతారు అని చెప్పింది. నాకోసం బాధపడేవాళ్లు ఇక్కడ ఎవరూ లేరు. నాకంటే బయట వాళ్లమీదే ప్రేమ ఎక్కువ అని హాల్లో వీల్ కుర్చీలో కూర్చుని అదే హాల్లో ఉన్న తన తల్లి ఫోటో చూస్తూ ఉన్న తండ్రిని చూస్తూ చెప్పాడు. అది కాదు బాబు, మీరు ఈ సమయంలో ఇలా వెళ్తే ఎలా అని అడిగింది. వెళ్ళమన్న పెద్ద మనిషిని వదిలేసి వెళుతున్న నన్ను అడుగుతున్నావేంటి తులసి అని సుధీర్ అసహనంగా చెప్పాడు. ఆమె భూషణం వైపు తల తిప్పింది. భూషణం తన భార్య ఫోటో వంకే చూసుకుంటూ ఉన్నాడు. వెంకటలక్ష్మి అని పిలిచింది తులసి. వెంకటలక్ష్మి బయటకు వచ్చింది. మీ అన్నయ్య హైదరాబాద్కి వెళ్తున్నాడట చూడు అని చెప్పింది తులసి. అదేమిటి అన్నయ్య, నిన్నేగా వచ్చావు, ఇప్పుడే ఎందుకు వెళ్ళిపోతున్నావు రేపు నన్ను ఎగ్జామ్ హాల్కి తీసుకెళ్తానని చెప్పావు అని అడిగింది వెంకటలక్ష్మి. రేపు వెంకయ్య తీసుకెళ్తాడు లే, అర్జెంట్ పని ఉంది, వెళ్తాను అని సుధీర్ భూషణం వైపు చూశాడు. ఎప్పుడు వెళ్తాను అన్నా వెళ్ళొస్తాను అని చెప్పాలి అని తిట్టే భూషణం ఈసారి ఏమీ అనలేదు. సుధీర్ అడుగు బయటవైపు వేయగానే, రేపు నా పుట్టినరోజు, నాకు ఏమీ గిఫ్ట్ ఇవ్వలేదు అని వెంకటలక్ష్మిగారంగా ముఖం పెట్టి అడిగింది. పోయిన సంవత్సరం నీ పుట్టినరోజుకి నీకు ఏ బహుమతి ఇచ్చాను? సుధీర్ అడిగాడు. పెద్ద ఫోన్, అదే ఇస్మార్ట్ ఫోన్ ఇచ్చావు అని బదులు ఇచ్చింది. ఇస్మార్ట్ కాదు, స్మార్ట్. దాన్ని ఏం చేశావు? సీరియస్గా అడిగాడు. నేనా? నేనేం చేశాను? ఏమి చేయలేదు, అలాగే డబ్బాలో పెట్టుకుని దాచుకున్నాను. ఆ గుర్తొచ్చింది. ఓరందరికీ చూపించాను. అందరూ చాలా బాగుంది అని మెచ్చుకున్నారు అని చెప్పింది. ఫోన్ ఇచ్చింది అందరికీ చూపించి డబ్బాలో పెట్టమని కాదు, వాడుకోవాలి. ఎందుకు వాడుకోలేదు అని అడిగాడు. టెన్త్ పాస్ అయ్యేంతవరకు ఫోన్ తీస్తే ఊరుకోను అని గోపి బావ చెప్పాడు. ఇంకా టెన్త్ పాస్ అవ్వలేదుగా, అందుకే ఈ డబ్బా ఫోన్ వాడుతున్నాను అని చెప్పింది. చూడు, నీ పుట్టినరోజుకి నేను కొనిచ్చిన ఫోను ఎప్పుడు వాడాలో నీకు ఆ గోపి చెప్పాల్సిన అవసరం ఏముంది? నువ్వు వినాల్సిన అవసరం ఏముంది? నువ్వు వాడలేదు కాబట్టి నీకు పుట్టినరోజుకి బహుమతి ఏమీ ఇవ్వలేదు. అది తొందరగా వాడేయి, అప్పుడు ఇస్తాను అని సుధీర్ కోపంగా చెప్పాడు. అది టెన్త్ అయిపోతే ఇంటర్కి వాడొచ్చు అని చెప్పాడు. నాన్న కూడా ఒప్పుకున్నాడు, అందుకే దాచుకున్నాను. దానికోసమాని నాకు ఈ పుట్టినరోజుకి గిఫ్ట్ ఇవ్వవా అని మూతి ముప్పే వంకర్లు తిప్పింది. మన జీవితం మీద మన అధికారమే ఉండాలి. బయట వాళ్ళకి అధికారం ఎప్పుడూ ఇవ్వకూడదు. ఈ సంవత్సరం ఆ ఫోన్ వాడుకో, వచ్చే సంవత్సరం నేను చాలా పెద్ద బహుమతి ఇస్తాను అని చెప్పి బయటికి అడుగులు వేశాడు. నాలుగు అడుగులు వెయ్యగానే వెంకటలక్ష్మికి ఏదోలా అనిపించింది. వెంటనే, అన్నయ్యా, అని పిలిచింది. సుధీర్ తలతిప్పి చూశాడు. వెంకటలక్ష్మి ముఖం దిగులుగా కనిపించింది. ప్రేమగా నవ్వుతూ దగ్గరికి రమ్మని పిలిచాడు. వెంకటలక్ష్మి దగ్గరికి వెళ్ళింది. అన్నయ్య నువ్వు వెళ్ళకు. ఏంటో బాధగా ఉంది. రేపు నా పుట్టినరోజు కదా, రేపు ఒక్కరోజు ఉండు, ఎల్లుండి వెళ్ళు దిగులుగా చెప్పింది. నాన్న నన్ను చూడకుండా ఉండలేక వారం రోజుల్లోనే పిలుస్తాడు అని ఆలోచించుకుంటూ ఎక్కడికెళ్తున్నాను? ఒక్క పది రోజుల్లో తిరిగి వస్తాను, భయపడకు అని చెప్పాడు. ఎప్పుడు లేనిది వెంకటలక్ష్మికి ఈసారి ఏడుపు కూడా వచ్చింది. ఏడుస్తున్న వెంకటలక్ష్మి కన్నీళ్లు తుడిచి, పది రోజుల్లో వస్తానని చెప్పానా? ఎందుకు ఏడుపు? నేను ఎప్పుడు వెళ్తున్నా నవ్వుతూ ఉంటావుగా, ఈసారి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఏమో తెలీదు అన్నయ్య, నువ్వు వెళ్తుంటే దిగులుగా ఉంది అని దిగులుగా ముఖం పెట్టి చెప్పింది. ఏమీ కాదు, నవ్వుతూ ఉండాలి. ఏది నవ్వు అని చెల్లిని నవ్వించి తాను నవ్వి బయటికి పది అడుగులు వేసి మళ్లీ వెనక్కు తిరిగి దిగులుగా ఉన్న చెల్లిని చూసి మూడు వేళ్లు మడిచి బోటనవేలు చూపుడువేలు చాచి మొహం దగ్గర పెట్టి నవ్వమని చెప్పి తాను పెదవులు మొత్తం చాచి నవ్వాడు. నవ్వుతున్న అన్నయ్య ముఖాన్ని గుండెల్లో అలా ముద్రించుకుని టాటా చెప్పింది. తాను టాటా చెప్పి వెళ్ళిపోయాడు. తులసి సుధీర్ వెళ్ళగానే అది గోపికి ఫోన్ చేసి సుధీర్ వెళ్ళిపోయిన విషయం చెప్పింది. ఆ మాట విన్న గోపికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. ఫోన్ పక్కన పడేసి ఆలోచిస్తూ ఉన్నాడు. మళ్ళీ కాసేపటికి ఫోన్ మోగేసరికి తులసి అనుకుని ఫోన్ ఎత్తేసరికి గోపి అని భూషణం గొంతు వినిపించింది. మావయ్య అన్నాడు గోపి బాధగా. ఏరా, మా ఇంటి లెక్కపత్రాలు పంపించేశావు. అంత గొప్ప వాడివి అయిపోయావా? నేను అంత కాని వాడిని అయ్యానా? నా కొడుకు తప్పుగా అడిగితే వాడి చెంపచెళ్ళు మని కొట్టాల్సిందిపోయి తిన్నగా మా ఇంటికి లెక్కలు పత్రాలు పంపిస్తావా అని కోపంగా అడిగాడు. మావయ్య, ఇంకేమైనా అడిగి ఉంటే అలాగే చేసేవాడినేమో కాని తను అంత ఖచ్చితంగా నన్ను అనుమానించినప్పుడు ఈ లెక్కలు ఇంకా మీ ఇంటి బాధ్యతలు నాకు అక్కర్లేదు. అవన్నీ మీరే చూసుకోండి. నేను పనివాళ్లను ఏర్పాటు చూస్తాను. పనులన్నీ చూసుకుంటాను.
కాని డబ్బుకు సంబంధించినవి అన్నీ మీరే చూసుకోండి, గోపి కూడా ఖచ్చితంగా చెప్పాడు. సుధీర్ నా కొడుకు కావచ్చు, కాని నువ్వు ఈ ఇంటికి అల్లుడివి. అనురాధలేదు కాబట్టి దూరంగా ఉన్నావు. ఉంటే నిన్ను నీలిమని నా దగ్గరే ఉంచేసుకునేవాడిని. ఇప్పుడు అనురాధ లేకపోయినా, అనురాధతో నీకు పెళ్లి కాకపోయినా నువ్వు ఎప్పుడూ నా పెద్ద కొడుకువే, ఈ ఇంటి అల్లుడివే. నోరు మూసుకుని సాయంకాలం భోజనానికి రా, రాకపోతే ఊరుకోను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. తనని మాట్లాడనీకుండా ఫోన్ పెట్టేసరికి గోపి ఫోన్ పక్కన పడేసి సుధీర్ చెప్పిన మాటలను తలుచుకుంటూ ఉన్నాడు. అప్పుడే నీలిమ గుర్తొచ్చింది. ఈ విషయం నీలిమకి తొందరగా చెప్పేస్తే నీలిమ చదువు అయ్యేంతవరకు సుధీర్ మీద నుంచి తన మనసుని మళ్లించుకుంటుంది అని ఆలోచన వచ్చి మళ్లీ ఫోన్ తీసుకున్నాడు. ఫోన్ చేయబోతుండగా నీలిమ దగ్గరనుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేశాడు. అన్నయ్యా, ఇప్పుడే బస్సు ఎక్కాను. ఇంకో గంటన్నరలో ఊర్లో ఉంటాను, వచ్చి పికప్ చేసుకో అని ఆనందంగా నీలిమ ఫోన్ చేసింది. ఇంత అర్జెంటుగా ఎందుకు? గోపి అడిగాడు. రేపు వెంకటలక్ష్మి పుట్టినరోజు కదా, నిన్న సుధీర్ బావకూడా వచ్చాడు అంటగా, అందుకే ఓ రెండు మూడు రోజులు సెలవు పెట్టి ఇంటికి వస్తున్నాను అని నీలిమ మాట్లాడింది. గోపి ఇవాళ వద్దు అని చెబుదామని కూడా మళ్లీ ఆగిపోయాడు. సుధీర్ విషయం ఎంత త్వరగా నీలిమకి చెబితే అంత తొందరగా నీలిమ తన మనసుని తొందరగా మార్చుకుంటుంది అనుకున్న గోపి, సరే నువ్వు దిగే సమయానికి నేను వచ్చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. కాసేపు మంచంమీద దొర్లుతూ అలా ఉండిపోయాడు. ఇక్కడ ఇలా పడుకోవడం కంటే బస్టాండ్కి వెళ్తే సరిపోతుంది కదా అనుకుంటూ లేచి రెడీ అయి, అంజి నువ్వు ఇంట్లో ఉండు, నీలిమా వస్తుంది, నేను వెళ్ళి తీసుకొచ్చేస్తాను అని బైక్ తీస్తూ చెప్పాడు. వచ్చిన దగ్గర్నుంచి ఒక్క మాట మాట్లాడకుండా భోజనం చెయ్యమని ఎంత బ్రతిమలాడినా చేయని గోపిబాబుని ఒంటరిగా వదలాలని అంజికి అనిపించలేదు. వెంటనే ఇంటికి తాళం వేసేసి తాను వచ్చి గోపి వెనకాల కూర్చున్నాడు. నువ్వెక్కడికి రా, వచ్చేటప్పుడు ముగ్గురం సరిపోము, నువ్వు ఇంట్లోనే ఉండు అని చెప్పాడు. నన్ను వదిలేసి ఒంటరిగా ఎక్కడికి వెళ్తారు?
మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు. ఈ సమయంలో మిమ్మల్ని వదలను, బస్టాండ్కి నేను వస్తాను అని అంజి కూడా అన్నాడు. మరి తిరిగి వచ్చేటప్పుడు? గోపి ప్రశ్నించాడు. మీ బండి లేకపోతే నేను మీ ఇంటికి రాలేనా ఏమిటి? మరీ చిత్రంగా చెబుతారు. ఇప్పుడు అన్ని చోట్లకి ఆటోలు వస్తున్నాయిగా. ఆటో ఎక్కి ఇరవై రూపాయలు ఇచ్చి వచ్చేస్తాను. ఇంకా పొనివ్వండి, రైట్ రైట్ అని అరిచాడు అంజీ. అంజీ చేష్టలకు నవ్వుతూ గోపి బైక్ స్టార్ట్ చేశాడు. అయినా అంజి నేనంటే నీకెందుకురా అంత అభిమానం? నేను తినలేదని అన్నం కూడా తినలేదు. నేను పెళ్లి చేసుకోలేదని నువ్వు పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోయావు అని బైక్ అద్దంలో అంజి మొహం చూస్తూ అడిగాడు. మీకు కూడా నేనంటే అంత అభిమానమేగా. అమ్మ మీ ఇంట్లో పనిచేసేది. అమ్మకు జబ్బు వచ్చిన దగ్గరనుంచి నన్ను మీరేగా చూసుకున్నారు. నేను మీ ఇంటికి పాలేరుని అయినా తమ్ముడిలా చూసుకుంటున్నారు అని చెప్పాడు. నాకు ఇంకా ఎవరున్నారురా? నీలిమా తర్వాత నువ్వు. ఇకనుంచి మామయ్య బాధ్యతలు కూడా లేవు ఇప్పుడు. ఇప్పటివరకు సుధీర్తో పెళ్లి చేయాలి అని నీలిమ పెళ్లి గురించి ఆలోచించలేదు. ఇప్పుడు నీలిమాకు మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేసేస్తే బాధ్యత తీరిపోతుంది. ఇంకా ఊర్లో బోలెడు సమస్యలు ఉన్నాయి. బయట పొలాలకి వెళ్లే దారిలో సరిగా రోడ్లు లేవు. సరిగా పంటలు పడటం లేదు. అందరూ పొలాలు ప్లాట్ల కింద అమ్మేస్తున్నారు. అందరూ ఇళ్లు కట్టుకుంటే ఏం తింటారురా? ఏది ఉన్నా లేకపోయినా బ్రతకగలంగాని తిండి లేకపోతే ఎలా? అందుకే బాధ్యతలు తీరిపోయాక అందరి పొలాల సంగతి చూడాలి అని చెప్పి ఒక్క క్షణమాగి మళ్లీ మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఊర్లో పెద్ద మనుషులందరితో నీలిమకు సంబంధాలు చూడమంటే మావయ్యను తప్పుగా అనుకుంటారేమో. మీరు ఏం చేసినా తప్పుగానే అనుకుంటారు. అలాంటి వాళ్ళ గురించి మీరు ఎందుకు ఆలోచించడం అని చెబుతూ ఉండగా బస్టాండ్ వచ్చింది. బయట బండి పార్క్ చేసి బస్టాండ్ లోపలికి వచ్చారు. అక్కడే కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా రత్నమ్మను ఈ మూడు రోజులు ఇంట్లోనే ఉండమను చెప్పాడు గోపి.
రత్నమ్మ గోపి వాళ్ల ఇంట్లో పనిచేసి వంట చేసి పెడుతుంది. మామూలుగా అయితే పని అంతా చేసి వెళ్ళిపోతుంది. ఇలా నీలిమ వచ్చినప్పుడు మాత్రం నీలిమ ఇంట్లో ఉంటే తాను ఉండిపోతుంది. నీలిమ మామయ్య ఇంట్లో వెంకటలక్ష్మితో ఉన్నప్పుడు తను ఇంటికి వెళ్ళిపోతుంది. సుధీర్ ఎలాగో ఇంట్లో ఉండడు కాబట్టి నీలిమ వచ్చినప్పుడల్లా ఇంట్లోనే ఉండమని భూషణం చెబుతాడు కాబట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. కాని ఇప్పుడు నీలిమాని పంపించడం గోపికి ఇష్టంలేదు. గోపి అంజి మాట్లాడుకుంటూ ఉన్నారు. బస్టాండ్లో వచ్చేవాళ్లు వెళ్లేవాళ్లు గోపిని పలకరిస్తూ ఉన్నారు. అంతలో నీలిమ ఎక్కిన బస్సు వచ్చేసరికి నీలిమ బస్సు దిగింది. ఆనందంగా అన్నయ్య దగ్గరకు వచ్చింది. అన్నయ్య, చీకటి పడితే మామయ్య ఇంటికి వెళ్ళలేను. బావ ఉన్నాడు కాబట్టి రాత్రికి ఇంటికి వచ్చేయాలి. అందుకే ఇప్పుడే ముందు మామయ్య ఇంటికి వెళ్ళిపోదాము. ముందు నన్ను అక్కడికి తీసుకెళ్ళు అని ఆనందంగా చెప్పింది. తర్వాత వెళ్దాంలే, ముందు మన ఇంటికి వెళ్దాం పదా అని చెబుతూ ఉన్న గోపి ముఖం చూసేసరికి ఏదో జరిగిందని నీలిమకి అర్థమైంది. ఇంకా ఏమీ మాట్లాడకుండా అన్నయ్య వెనకాల బైక్ ఎక్కింది. నీలిమ చేతిలోనే బ్యాగ్ అంజి తీసుకుని ఆటోలో ఇంటికి వచ్చేశాడు. ఇంటికి వచ్చిన తర్వాత భోజనం చేశారో లేదో కనుక్కుని కాసేపు మామూలు మాటలు మాట్లాడుకున్న తర్వాత జరిగిన విషయం మొత్తం వివరించి చెప్పాడు గోపి. చిన్నప్పటినుంచి సుధీర్ని తన భర్తగానే భావించుకుంటూ వచ్చిందేమో ఆ మాటలు వినగానే నీలిమ చాలా బాధపడింది. కళ్లనుంచి కన్నీళ్లు టపటప కారిపోతూ ఉంటే గోపి చెల్లి చేయి పట్టుకుని తలనిమురుతూ కూర్చున్నాడు. సుధీర్ బావతో ఇంకొక్కసారి మాట్లాడొచ్చు కదా అన్నయ్య అని అడిగింది. డబ్బులు కావాలి, కట్నం కావాలి, ఆస్తి కావాలి అంటే మాట్లాడవచ్చు, కాని ఇంకొక అమ్మాయిని ఇష్టపడుతున్నాను అని చెబితే ఏం మాట్లాడుతాను? అయినా మనసులో ఇంకొక అమ్మాయిని పెట్టుకుని నిన్ను పెళ్లి చేసుకున్న కూడా సుఖంగా కాపురం చేయగలడా? పైగా ఆస్తికోసమే నిన్ను వాళ్ల ఇంటికి పంపిస్తున్నాను అని చెప్పిన తర్వాత కూడా నిన్ను నేను ఎలా పంపించగలను? వద్దు నీలిమా, వద్దు అన్నవాళ్లని బ్రతిమలాడాల్సిన అవసరం లేదు. నీకేం తక్కువ, చక్కగా చదువుకుంటున్నావు. ఈ అన్నయ్య ఉన్నాడు, ఒక మంచి సంబంధం తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాను. మావయ్య కూడా సుధీర్ మాటలకి చాలా బాధపడుతున్నాడు.
ఇప్పుడు నీ గురించే ఆలోచిస్తూ ఉంటాడు కాబట్టి నువ్వు వెళ్ళి సుధీర్ని పెళ్లి చేసుకోను అని చెబితే ఇంకా ఆనందిస్తాడు. ఆ మాట అన్నందుకు ఇప్పుడే ఇంట్లో నుంచి బయటికి పంపించేశాడంట. రేపు నువ్వు వెళ్ళి మామయ్యని ఒప్పించి సుధీర్ని ఇంట్లోకి పిలిచేటట్టు చూడు అని చెప్పాడు. ఆ మాటలకు నీలిమ ఏమీ మాట్లాడకుండా చాలాసేపు ఆలోచించుకుంటూ ఉండిపోయింది. తన మనసులో బాధను అన్నయ్య ముందుకు తీసుకురాకపోయినా తాను ఎంత బాధపడుతుందో కారుతున్న కన్నీళ్లు గోపికి చెబుతూనే ఉన్నాయి. గోపి కూడా ఏం మాట్లాడకుండా అలా చెల్లి పక్కనే కూర్చుండిపోయాడు. చాలాసేపు బాధపడుతూ ఆలోచించిన తర్వాత అన్నయ్య చెప్పిందే కరెక్ట్ అని నీలిమాకు కూడా అనిపించింది. తనకు సుధీర్ అంటే ఇష్టం, మామయ్య అంటే ఇష్టం, వెంకటలక్ష్మి అంటే ఇష్టం. ఆస్తి తనకు అవసరం లేదు. కాని సుధీర్ ఆ మాట చెప్పిన తర్వాత పెళ్లి చేసుకుంటే ఆస్తికోసమే చేసుకున్నట్టు ఉంటుంది అని ఆలోచించింది. సరే అన్నయ్య, నువ్వు చెప్పినట్టే చేస్తాను. చిన్నప్పటినుంచి అమ్మానాన్న వెంట వెంటనే మనకు దూరమయ్యారు. ఆ బాధనే భరించిన మనకు ఇదొక లెక్క కాదు. కాని ఒక్క షరతు, నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేవరకు నాకు పెళ్లి సంబంధాలు చూడకు అని చెప్పింది నీలిమ. అంటే ఇప్పుడు అబ్బాయిగారితో పాటు మీరు కూడా ఇలా పెళ్లి చేసుకోకుండా ఉండిపోతారా? అస్సలు కుదరదు అమ్మాయిగారు. అబ్బాయిగారు అంటే అబ్బాయి కాబట్టి సరిపోయింది. ఇప్పుడు మీకు పెళ్లి చేయకపోతే అందరూ అబ్బాయిగారినే అంటారు ఆంజీ గబగబా చెప్పేశాడు. గోపి అనుమానంగా నీలిమ వైపు చూశాడు. నాకోసం కాకపోయినా నీకోసమైనా పెళ్లి చేసుకుంటాను అన్నయ్యా. కాని ఒక రెండు సంవత్సరాలు ఆగుదాం. మావయ్య డిగ్రీ అయ్యాక పెళ్లి చేసుకోమని చెప్పాడు. నేను అలాగే అనుకున్నాను కాని ఇప్పుడు మాత్రం పీజీ చేస్తాను. బందర్లో కృష్ణ యూనివర్సిటీ ఉంది, గుంటూరులో నాగార్జున యూనివర్సిటీ ఉంది. ఏదో ఒక దాంట్లో పీజీ చదువుతాను. దాని తర్వాత నా పెళ్లి గురించి నీ ఇష్టం వచ్చినట్లు చేద్దువుగాని అని చెప్పింది. గోపి కూడా సరే అన్నాడు.
ఇంకా ముగ్గురూ ముభావంగా అలా కూర్చుని ఉన్నారు. అప్పటికే సమయం ఆరు దాటింది. భూషణం గోపినుంచి ఫోన్ ఫోన్ రాలేదు. నీలిమ ఊరికి బయలుదేరేముందు భూషణానికి ఫోన్ చేసి తాను ఊరికి వస్తున్నట్లు చెప్పింది. రాగానే తన ఇంటికే వస్తానని చెప్పింది. కాని రాలేదు. దాంతో ఇంకా ఆగలేకపోయాడు. వెంటనే వెంకయ్యను పిలిచి తనను గోపి ఇంటికి తీసుకెళ్లమన్నాడు. రోడ్డు బాగుంటే వీల్ చైర్ మీద వెళ్ళిపోవచ్చు. కాని రోడ్డు సరిగా లేదు కాబట్టి వెంకయ్య ఆటో మాట్లాడాడు. వెంకటలక్ష్మిని రమ్మని పిలిచాడు. కాని ఫెయిల్ అయితే ఎక్కడ గోపి బావ తనని చదివించడానికి కూర్చుంటాడు అని భయపడిపోయినా వెంకటలక్ష్మి బుద్ధిగా లెక్కలు చేసుకుంటూ రాను అని చెప్పింది. అందరూ భోజనానికి ఇంటికి వస్తారు అని తులసికి ముందే చెప్పాడు కాబట్టి వెంకయ్య తెచ్చిన చేపల్ని కడుగుతూ శుభ్రం చేస్తూ ఉంది. ఆటో డ్రైవర్ల అందరికీ భూషణం తెలుసు. ఇంటిముందు వచ్చిన ఆటోలో భూషణాన్ని డ్రైవర్ సహాయంతో ఆటోలో కూర్చోపెట్టాడు. వీల్ చైర్ మడతపెట్టి తాను ఆటో ఎక్కాడు. కాసేపటి తరువాత గోపి ఇంటిముందు ఆటో ఆగింది.
ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.